Hi, welcome to Kiran TV news. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఏటీసీ నుంచి ఆడియో రికార్డు బయటపడింది. వాస్తవానికి బ్లాక్ బాక్స్లో నుంచి ఏం నిక్షిప్తమైందో బ్లాక్ బాక్స్లో దాన్ని డీకోడ్ చేయవలసిన అవసరం ఉంది. బ్లాక్ బాక్స్ అయితే లభించింది. ఈ మెడికల్ భవనం ఏదైతే ఉందో ఆ పై అంతస్తులో బ్లాక్ బాక్స్ దొరికినట్టుగా చెప్తున్నారు. కానీ డీకోడ్ చేయడానికి మరింత సమయం కావాలని అంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఏటీసీలో చివరి మాటలు, పైలట్ల చివరి మాటలు ఏటీసీలో రికార్డ్ అయినాయి. ఆడియో రికార్డు ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ ఆడియో రికార్డు ప్రకారం 5 సెకండ్ల పాటు మాత్రమే మాట్లాడారు వాళ్ళు. 5 సెకండ్లలో 6 పదాలు ఉచ్చరించినట్టుగా తెలుస్తోంది. Mayday mayday mayday, no thrust no power going down, ఈ మాటలు అన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ మాటలకు అర్థాలు ఏంటి? అసలు మేడే అంటే మనందరికీ తెలిసిందే, కొంతమంది ఈ మధ్యకాలంలో వింటూ ఉన్నాం. దానికి సంబంధించి అంటే సహాయం చేయండి అని అంటారు, ఫ్రెంచ్ లాంగ్వేజ్లో అని అంటున్నారు. సో ఏదేమైనా no power no thrust going down, ఈ పదాలను మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు? 5 సెకండ్లు, 32 సెకండ్లు మాత్రమే ఫ్లైట్ ఫ్లై అయింది. ఈ 32 సెకండ్లలో 25 సెకండ్లు ఫ్లైట్ని అప్ చేయడానికి ట్రై చేశారు, కానీ వీలవ్వలేదు. ఆ చివరి 5 సెకండ్లలో ఈ మాటలు మాట్లాడినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఏటీసీ నుంచి కమ్యూనికేషన్ తెగిపోయింది. దీని గురించి మాట్లాడటానికి మనతో పాటుగా జగన్నాథం గారు, ఫ్లయింగ్ ఆఫీసర్, 38 ఏళ్ల పాటు ఎయిర్ ఫోర్స్లో సర్వీస్ చేసిన ఫ్లయింగ్ ఆఫీసర్ జగన్నాథం గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ నేను కిరణ్ టీవీ నుంచి కిరణ్ సార్.
చెప్పండి.
సార్ ఇప్పుడు
కిరణ్ టీవీ చెప్పండి.
మీరు విన్నారు కదా సార్, నేను చెప్పింది 5 సెకండ్లు, లాస్ట్ 5 సెకండ్లు మాట్లాడిన మాటలు ఏటీసీ రికార్డులో రికార్డ్ అయినట్టుగా చెప్తున్నారు సార్. అది ఇప్పుడే బయటకు వచ్చింది. దాని ప్రకారం mayday mayday mayday, no power no thrust going down, ఈ 6 పదాలు మాట్లాడినట్టుగా చెప్తున్నారు సార్. ఆ తర్వాత ఇక కమ్యూనికేషన్లో లేరు అని చెప్తున్నారు సార్. ఏం జరిగి ఉండొచ్చు సార్ ఈ 5 సెకండ్లలో? ఈ 6 మాటల అర్థం ఏంటి సార్?
మేడే అంటే ఇంకా మీకు తెలిసిన విషయమే. మేడే అంటే పైలట్ రిస్క్ లో ఉన్నప్పుడు వాడికి ఇంకా వేరే ఏది లేనప్పుడు వాళ్ళు మేడే అని వాళ్ళు కన్వే చేస్తారు ఏటీసీకి. ఆ ఏటీసీ కన్వే చేసినప్పుడు ఏటీసీ కావాల్సిన గైడెన్స్ ఇవ్వడము, ఏదో చేయడము, దాన్ని మార్చుకొని అది చేసుకోవడము ఇస్తా ఉంటారు. కాకపోతే ఆ ఫర్దర్ ఏటీసీ నుండి వీళ్ళకు కావాల్సిన రెస్పాన్స్ రాకముందే ఎయిర్ క్రాఫ్ట్ గ్రౌండ్ టచ్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత కమ్యూనికేషన్ టోటల్ డెడ్ అయిపోయింది. అది మేడే ప్రాబ్లం.
సార్ సార్ ఇప్పుడు నో పవర్ అన్నారు కదా సార్, అంటే పవర్ నో పవర్ అంటే ఇంజను పని చేయలేదు, పవర్ ఇవ్వలేదు ఇంజిన్ అని మనం భావించవచ్చా సార్? ఇంజన్లో లోపం ఉంది అని అర్థం చేసుకోవచ్చా
అంతే, ఇంజన్ నుండి పవర్ రాలేదు. పవర్ రాకపోయేసరికి థ్రస్ట్ పోయింది.
సార్? థ్రస్ట్ అంటే ఏంటి సార్?
ఇంకా టేక్ ఆఫ్
నో థ్రస్ట్ అంటే సార్?
ఎయిర్ క్రాఫ్ట్ పైకి ఎక్కడానికి కావాల్సిన బూస్టింగ్ ఇది వస్తుంది. ఇంజన్ నుండి పవర్ వస్తుంది కదా
సార్.
ఇంజన్ నుండి వచ్చిన పవర్ ని దాన్ని టేక్ ఆఫ్ కి ఉపయోగించడానికి కావాల్సిన పవర్ ని థ్రస్ట్ అంటారు.
ఓకే ఓకే. సో అంటే వాళ్ళు క్లియర్గా చెప్పినట్టు no power no thrust going down అంటే ఇంకా మేము పడిపోతున్నామని మెసేజ్ ఇచ్చినట్టే కదా సార్.
అంతే. ఇక దానికి ఏం పవర్ లేదు, మేము పైకి అంటే ఆల్టిట్యూడ్ గెయిన్ అవ్వట్లేదు. వెళ్ళి టేక్ ఆఫ్ అయ్యే సమయానికి మళ్ళీ నో పవర్ కాబట్టి, థ్రస్ట్ లేదు కాబట్టి డౌన్ అయిపోయింది. డౌన్ అయిపోయి ఇంకా కింద పడిపోయింది. అలా జరిగింది. విజువల్స్ మాత్రం అలాగే ఉన్నాయి.
సార్ అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు ఓవరాల్గా బోయింగ్ విమానాల్లో ఈ పవరు రాకపోవటానికి రీజన్ ఏమై ఉండొచ్చు సార్? విమానంలో సాంకేతిక సమస్యనేనా, ఇంజిన్ సమస్యలా, లేకపోతే మరేదైనా ఇతర కారణాలు అయి ఉండొచ్చా సార్?
సాంకేతిక కారణాలు అయి ఉంటాయి. ఎందుకంటే పవర్ లేదు అనేసరికి అది హ్యూమన్ ఎర్రర్ కాదు. అది ఎప్పుడు అది పవర్ లేదు అనేసరికి అది టెక్నికల్ ఫెయిల్యూరే కదా. పవర్ లేదు అంటే ఇంజన్ పని చేయట్లేదు, ఇంజన్ పని చేయట్లేదు, ఇంజన్ పని చేయట్లేదు కాబట్టి థ్రస్ట్ లేదు. సో అది హ్యూమన్ ఎర్రర్ కింద లెక్క పెట్టడానికి వీలు లేదు.
సార్ ఇంజన్ పని చేయకపోవటం అంటే సార్ అప్పుడే ఇప్పుడు ముందుగా చెక్ చేసుకోరా సార్?
అది ఎప్పుడు
అప్పటి వరకు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చిన విమానము ఆ తర్వాత అహ్మదాబాద్ నుంచి మళ్ళీ ఫ్లై అవుతున్నప్పుడు ఈ చెక్ చేసుకునే పారామీటర్స్ ఏమి ఉండవా సార్? ఇంజన్ ఒక్కసారి ఇలాగా ఇంజన్ ఫెయిల్ అయిపోయే ప్రమాదం, ఇంజన్ ఫెయిల్ అయిపోయిన సందర్భాలు గతంలో కూడా ఉన్నాయా సార్?
ఇప్పుడు ఏమవుతుందంటే ఇంజన్ పవర్ చెక్ చేసుకోకపోవడం అనే సమస్య లేదు. ఎందుకంటే ఇంజన్ రన్నింగ్ తర్వాత వాళ్ళు లైనప్ కు ముందు మొత్తం పారామీటర్స్ అన్ని చెక్ చేసుకొని అన్ని ఓకే అయినప్పుడే దాన్ని ఫుల్ త్రోటల్ ఇచ్చి ఎయిర్క్రాఫ్ట్ ముందుకు తీసుకెళ్తారు. అంతేకాని ఇంజన్ పవర్ చెక్ చేసుకోకుండా, థ్రస్ట్ చెక్ చేసుకోకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లడం అనే సమస్య లేదు. ఎప్పుడైతే లోడు వేశారో ఎయిర్క్రాఫ్ట్ మీద టేక్ ఆఫ్ కి, అప్పుడు ఇంజన్ పవర్ పోయింది.
ఓకే.
అంతకుముందు ఇంజన్ పవర్ ఉంది, అంతకుముందు ఇంజన్ పవర్ ఉంది.
అంటే దానికి ఒక కెపాసిటీ ఉంటుంది కదా సార్, ఆ కెపాసిటీ మేరకే కదా సార్ ఆ లోడ్ ఇస్తారు.
ఆ తర్వాత కెపాసిటీ మేరకు దాని ప్రకారమే కదా దానికి దాంట్లో ప్యాసింజర్ లోడు, కార్గో లోడు అవన్నీ వేసి ఉంటారు కెపాసిటీ ప్రకారమే.
అవును సార్. అదే అటువంటప్పుడు ఈ 30 సెకండ్లలో ఫెయిల్ అవ్వటానికి ఇంకేదైనా ప్రత్యేకమైన రీజన్ ఉంటుందా, లేకపోతే యాదృచ్ఛికమా ఇది? సో దాన్ని ఏమన్నా మళ్ళీ దానికి ఇంకా టెక్నికల్గా ఏమన్నా పరిశీలించాలేమో.
బర్డ్ హిట్ అని అంటున్నారు. బర్డ్ హిట్ అన్నప్పుడు అక్కడ బర్డ్స్ ఏం కనపడలేదు. బర్డ్ హిట్ అయ్యి ఉండదు. కారణము possible reason is bird hit ఉండొచ్చు. కాకపోతే అక్కడ బర్డ్స్ ఏవి కనపడలేదు మనకు. టేక్ ఆఫ్ అప్పుడు విజువల్స్ లో చూసినప్పుడు బర్డ్స్ ఏం కనపడలేదు.
బర్డ్స్ ఉంటే గుంపులు ఉంటాయి.
అవును సార్,
ఒక్క బర్డ్ రెండు బర్డ్స్ మాత్రమే ఉండవు. అది చాలా తక్కువ ఉంటే ఉండొచ్చు, కాకపోతే చాలా తక్కువ.
అవును సార్. సో సార్ ఇప్పుడు ఇది ఎయిర్ ఇండియా నిర్వహణ లోపంగా చూడాలా, బోయింగ్ విమానం ఫెయిల్ అయిపోయింది అనుకోవాలా, లేకపోతే ఎయిర్ ఇండియా నిర్వహణ లోపమా సార్ ఇది?
బర్డ్ హిట్ చెప్పండి. ఎయిర్ ఇండియా నిర్వహణ లోపము అనడానికి కూడా లేదు. బోయింగ్ సమస్య కంపెనీ విషయం అని కూడా కాదు. ఎందుకంటే ఏవియేషన్ ఇండస్ట్రీలో బోయింగ్ విమానాలు చాలా ఎగురుతున్నాయి. బోయింగ్ కంపెనీని బ్లేమ్ చేయడానికి వీలు లేదు. ఎందుకంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో మనకు అన్ని విషయాలు తెలుస్తాయి అనుకోండి. బట్ ఇప్పుడు అన్ని మనం ఊహించుకోవడమే. బ్లాక్ బాక్స్ డీకోడ్ కావడానికి వారం రోజులు పడుతుంది.
ఏం సార్ అంత సమయం ఎందుకు తీసుకుంటారు సార్ బ్లాక్ బాక్స్ డీకోడింగ్కి?
అది కొంచెం అది డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్, దాన్ని మొత్తం డీకోడ్ చేయడానికి ఇదివరకు కూడా మనకు జరిగిన ఎయిర్ క్రాష్ లో మనకు ఆల్మోస్ట్ 1 వీక్ 10 డేస్ పట్టింది బ్లాక్ బాక్స్ డీకోడ్ చేయడము, దాన్ని ఇన్వెస్టిగేషన్, దాని రిపోర్ట్ తీసుకోవడానికి. బ్లాక్ బాక్స్ లో మనకు రెండు ఉంటాయి. ఒకటేమో ఆల్ పారామీటర్స్, ఎయిర్ క్రాఫ్ట్ సంబంధించిన ఆల్ పారామీటర్స్, ఇంజన్ పవర్ ఎంత, థ్రస్ట్ ఎంత, హైడ్రాలిక్ ప్రెషర్ ఎంత, న్యూమాటిక్ ప్రెషర్ ఎంత, అన్ని పారామీటర్స్ దాంట్లో రికార్డ్ అయి ఉంటాయి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఫ్లైట్ డాటా రికార్డర్, దాంట్లో పైలట్, ఏటీసీ ప్లస్ వాళ్ళు పైలట్ కో పైలట్ మాట్లాడుకున్న కన్వర్జేషన్ కూడా రికార్డ్ అయి ఉంటుంది.
Okay okay right sir.
అవి కానీ దొరికినాయి అనుకోండి, మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
సో ఇప్పుడు ఉన్న దీని ప్రకారం అయితే no power no thrust going down అంటే ఇది ఖచ్చితంగా విమానంలో ఏర్పడిన సాంకేతిక సమస్య మాత్రమే, కానీ ఇది పైలట్ల తప్పిదం కాదు. అదొక క్లారిటీ వచ్చేసింది కదా sir.
అది ప్రస్తుతం ఉన్న డాటా ప్రకారం అది కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
Sir
కాకపోతే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో ఇంకేం బయటపడతాయో చెప్పలేము.
okay sir, thank you sir, thank you very much sir.
Okay, right, bye.
So మొత్తం మీద పైలట్ల తప్పిదం అయితే కనబడట్లేదు, కానీ ఇక్కడ లోపల ఏం మాట్లాడుకున్నారు? ఈ 32 సెకండ్ల పాటు 25 సెకండ్ల పాటు వేచి చూసిన తర్వాత ఒక 5 సెకండ్ల పాటు ఏటీసీకి సమాచారం ఇచ్చారు. ఈ 25 సెకండ్ల పాటు ఏం మాట్లాడుకున్నారు? ఇది ఫ్లై అయిన తర్వాత ఎప్పుడైతే పవర్ రావట్లేదో అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ ఉంటుంది, పైలట్ కో పైలట్ మధ్య కాన్వర్జేషన్ ఉంటుంది. అసలు ఇంజన్ ఎందుకు డౌన్ అవుతుందన్న పారామీటర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా బ్లాక్ బాక్స్లో నమోదవుతాయి. మరికొంత డేటా అయితే లభించే అవకాశం ఉంది బ్లాక్ బాక్స్లో కూడా. కానీ పూర్తి స్థాయిలో కూడా బ్లాక్ బాక్స్లో సమాచారం ఉంటుందా అంటే అది ప్రశ్నార్థకమే. ఎందుకంటే చివరి 5 సెకండ్లు మాట్లాడిన తర్వాత బ్లాస్ట్ అయిపోయింది. బ్లాస్ట్ అయిపోయిన తర్వాత బ్లాక్ బాక్స్లో కూడా దీంట్లో ఇంకా మాట్లాడుకునే దానికి ఏముండదు. కానీ ఆ 5 సెకండ్ల ముందు డిస్కస్ చేసుకునేటప్పుడు, ఇక మేడే కాల్ ఇచ్చేటప్పుడు, డిస్ట్రెస్ కాల్ ఇచ్చేటప్పుడు ఆ ముందు వరకు పైలట్ కో పైలట్ మాట్లాడుకోవటం ఏదైతే ఉంటుందో అది రికార్డ్ అయి ఉంటుంది. ఫస్ట్ థింగ్ అది మనకు అదనంగా లభిస్తుంది. రెండవది ఇంజన్ పారామీటర్స్. ఈ పారామీటర్స్ ఎందుకు ఇంజన్ ఫెయిల్ అయిపోయిందన్న పారామీటర్స్, ఎందుకు పవర్ రాలేదన్న పారామీటర్స్, ఇవి కూడా రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ రెండింటి కోసం మనం ఎదురు చూడాలి. ఇంకొక వారం రోజుల పాటు పడుతుందంటున్నారు. ప్రస్తుతానికి ఏటీసీ ఇచ్చిన సమాచారం ప్రకారం పైలట్లు ఏదైతే నిష్ణాతులైన పైలట్లు ఉన్నారో, మనం మొదటి నుంచి అనుకుంటున్నామో సుమిత్ లాంటి వాళ్ళు 8200 గంటలు నడిపిన పైలట్లు డెఫినెట్గా వాళ్ళ తప్పిదమైతే లేదని తెలుస్తోంది. ఎక్కడో ఇక్కడ ప్రధానమైన ఎక్కడో ఒక ల్యాబ్స్ ఎక్కడో కనపడుతోంది. ఇంజను అప్పుడు దాకా బాగున్న ఇంజను ఆ తర్వాత పవర్ ఇవ్వలేకపోవటానికి రీజన్ ఏంటి? సో సార్ అంటున్నట్టుగా కొంతమంది ఓవర్లోడ్ వేసేదానికి కూడా ఛాన్స్ లేదు. అక్కడ 300 మంది ప్రయాణించగలిగిన ఫ్లైట్లో 242 మంది మాత్రమే ఉన్నారు. అటువంటిప్పుడు ఓవర్లోడ్ కూడా ఛాన్స్ లేదు. కాబట్టి దీన్ని మరింత విశ్లేషణ చేయవలసిన అవసరం ఉంది. దీని మీద ఈ ఏటీసీ వాయిస్ రికార్డు మీద మరి నిపుణులు అలాగే విమానయాన సంస్థ ఏం స్పందిస్తుందో మనం చూడాలి.